హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. సహజంగా ముఖ్యమంత్రితో భేటీలు అయితే సచివాలయంలో జరుగుతాయి లేదా సీఎం ఇంట్లో జరుగుతాయి. కానీ ఇందుకు భిన్నంగా బంజారాహిల్స్ కంట్రోల్ రూమ్లో భేటీ జరిగింది సినిమా పెద్దలతో సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎందుకు ఇలా జరిగింది, ఎవరెవరు కలిశారు, అక్కడ ఏం మాట్లాడుకున్నారు, దాని గురించి వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సినీ, రాజకీయ, సామాజిక విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం.
మొత్తానికి సంవత్సరం కాలం తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఒకటి ఉంది, దానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకళ్ళు ఉన్నారు అని సినిమా ఇండస్ట్రీకి గుర్తొచ్చినట్టుంది. వరుసగా ఎదురవుతున్న సమస్యల వల్ల లేదా ఒక వ్యక్తి యాటిట్యూడ్ ఫలితంగా రెండు వివాదాల తర్వాత మొత్తానికి రేవంత్ రెడ్డి సినిమా పరిశ్రమ మొత్తం కలిసింది. ఏం మాట్లాడుకుని ఉంటారు సార్? అందులో బంజారాహిల్స్ కంట్రోల్ రూమ్లో మీటింగ్ జరిగింది. మొత్తం మన జరిగిన విజువల్ అంతా రేవంత్ రెడ్డి చూపించారంటే ఒక క్లాస్ బీకాడంట. ఏం జరిగింది?
సరే, విజువల్లు అదే ఆల్రెడీ పోలీసులు చూపించారు.
అవును
ఇప్పుడున్న నిర్మాతల దర్శకులకు అనేక మంది హీరోలు తీర్చిదిద్దుతారు కాబట్టి వాళ్ళకి తెలియంది కాదు, ఎపిసోడ్ అంతా తెలిసింది. ఇకపోతే ఈరోజు జరిగిన సమావేశంలో దాదాపు రెండున్నర గంటలు జరిగిన ఈ సమావేశంలో రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం తీసుకునే పాలసీల విషయంలో కావచ్చు ఎక్కడ రాజీ పడలే.
అవును
నిన్న మొన్న ఏంది తగ్గాడు రేవంత్ రెడ్డి, సెంట్రల్ నుంచి రాహుల్ గాంధీ మొట్టికాయలు వేశారు కాబట్టి రాజీకి వచ్చేశారు, దిల్ రాజును పంపించాడు, ఇండస్ట్రీతో రాజీకు వచ్చేసాడని చెప్పి చాలామంది అనుకున్నారు.
<laughs>
ఇది ఆసరాగా తీసుకొని కొంతమంది గాలి వినోద్ కుమార్ అంటే ఆయన ఎవరు ప్రొఫెసర్ అంటే, మరి ఎట్లా ప్రొఫెసర్ అయ్యారో తెలియదు కానీ ఆంధ్ర వాళ్ళు మొత్తం వెళ్ళిపోవాలంటాడు ఆయన.
అది అతిలేండి.
ఇంకొక ఆయన ఇంకొక రకంగా మాట్లాడతారు. ఇవన్నీ రకరకాలకి ఈ ఈ యొక్క ఇది
అంటే సార్ ఒక గాలి ఉంటే ఆ గాల్లో తము కూడా కనపడాలనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు సార్. ఆ వాదనలో ఐడెంటిటీ క్రైసిస్.
ఐడె ఐడెంటిటీ క్రైసిస్ ఉంది అంతే కదండి. కాబట్టి ఇవన్నీ కూడా పక్కన పెడితే దీని అన్నిటికీ పటాపంచలు చేస్తా తెలంగాణ ప్రభుత్వ విధానం ఏంటి, ప్రజల రక్షణ ఏంటని తెలియజేశాడు. నేను బెనిఫిట్ షోలకి మేము ఇవ్వము అని చెప్పాడు. హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, ఈ డ్రగ్స్కి ఈ గంజాయికి వ్యతిరేకంగా మీరు ప్రచారం చేయాలన్నాడు. అవునా?
అవును.
తర్వాత ఎక్కడైతే ప్రభుత్వ కార్యకలాపాలు ఉన్నాయో ప్రభుత్వానికి సంబంధించిన ఏదైనా సామాజిక చైతన్యం ఉన్న వాటిలో మీరు ఇన్వాల్వ్ అవ్వండి అని చెప్పాడు. బెనిఫిట్ షోలు ఏమని చెప్పాడు. అసెంబ్లీలో ఏదైతే చెప్పాడో ఈరోజు కూడా అదే క్లారిటీ ఇచ్చాడు. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ప్రతినిధిగా దిల్ రాజు ఉంటాడు, మీలో ఒకడు కాబట్టి ఏ సమస్యలు ఉన్నా ప్రభుత్వం వరపున తరపున నేను ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటానని చెప్పాడు. ఒక వారధిలాగా. ఇప్పుడు దిల్ రాజు ఎవరు? ఒక ప్రముఖ నిర్మాత,
నిర్మాత, రాబోయే గేమ్ చేంజర్ సినిమాకి కూడా ఆయనే.
గేమ్ చేంజర్ కావచ్చు, వెంకటేష్ కావచ్చు, ఆయనే.
అవును.
ఓ రకంగా ఆయనకి బెనిఫిట్ షోలు ఇవన్నీ లేకపోతే దెబ్బ.
<laughs>
ఇవన్నీ విపత్కరమైన పరిస్థితులకి గట్టెక్కాలంటే ప్రభుత్వంతో ఉండాలి. సామాజిక చైతన్యం ఇతివృత్తంగా ఉండే సినిమాల్లో రాయితీలు కల్పిస్తాను తప్పితే ప్రజల యొక్క రక్షణ మాకు ముఖ్యం అన్నారు. అదేవిధంగా సెలబ్రిటీసు తమ రక్షించుకోవాల బాధ్యత వాళ్ళదే అన్నారు. ఇటువంటి మాబులు వెళ్ళేటప్పుడు సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూ జాగ్రత్తగా చూసుకోమన్నారు. సినిమా టికెట్ రేటు విషయంలో కూడా ఎక్కడ కూడా కలిపి రాయితీ కలిపి బౌన్సర్ విషయంలో తాట తీస్తామని చెప్పారు.
బౌన్సర్ల విషయంలో కూడా క్లాస్ స్పీకర్ అట.
కాబట్టి ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం ఉన్నది, ప్రభుత్వంలో ఆర్థికంగా ప్రభుత్వం ఇండస్ట్రీలు రావడానికి కూడా మీరు చేయూతనించి అందించండి అన్నారు. ఇవన్నిటి ముఖ్యం ఏంటంటే మురళీమోహన్ లాంటి పెద్దలు తర్వాత రాఘవేంద్ర లాంటి సీనియర్ దర్శకులు, తర్వాత ఇప్పుడున్న నేటి దర్శకుల్లో బోయపాటి కావచ్చు, హరీష్ శంకర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా వెళ్ళారు.
అవును
ఏది పార్టీలకు అతీతంగా. ఇక ఇక నటులైతే ప్రముఖ నటులు ఎవరు? నాగార్జున గారు వెళ్ళారు, ఆ తర్వాత వెంకటేష్ గారు వెళ్ళారు, చిరంజీవి గారు వెళ్ళారు, మిగతా వాళ్ళు వెళ్ళారు.
అవును. ఒక చిరంజీవి గారు రాలే.
ఇక్కడ ఏంటంటే నాగార్జున గారు కూడా ఎన్ కన్వెన్షన్ కొట్టేసేతలకి సినిమా ఇండస్ట్రీకి కొండా సురేఖ గారు సినిమా ఇండస్ట్రీకి రేవంత్ రెడ్డికి చాలా గ్యాప్ వచ్చింది అనుకున్నారు.
అవును అవును. కొండా సురేఖ వివాదం. అవును
ఇదే రాఘవేంద్ర ఇప్పుడు ఇదే నాగార్జున గారు శాలువా కప్పి బొకే ఇచ్చి ఇద్దరు నమస్కారం చేస్తున్నారు.
అవును
నమస్కారాన్ని ప్రతి నమస్కారం సంస్కారం.
అవును.
చట్టం వ్యతిరేకంగా ఉంటే కనుక rule is rule, rule for all అన్నట్టు వెళ్తుంది.
ఈ మధ్య వరుస వివాదాలు సార్, అల్లు అర్జున్ వివాదం, నాగార్జున వివాదం, మోహన్ బాబు వివాదం, తర్వాత కొంతమంది మీద కేసులు, జానీ మాస్టర్, రాజ్ తరుణ్, హర్ష సాయి, మొన్న కూడా ఎవరో అప్కమింగ్.
అవును, ఇవన్నీ ఇవన్నీ ఏంటంటే మొత్తం కూడా ఒకేసారి వచ్చింది. ఇక్కడ నాకు నాకు వచ్చిన సమాచారం ఏంటంటే మీటింగ్ టూ అండ్ హాఫ్ అవర్స్లో మెయిన్ దిల్ రాజు యొక్క ఎఫ్డీసీకి చైర్మన్ అయినందుకు అందరూ కూడా హృదయపూర్వకంగా రేవంత్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేశారు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చాడు కాబట్టి, ఆ సాధక బాధకాలు తెలుసు కాబట్టి. ఇంకోటి తెలంగాణ అద్భుతమైన టూరిస్ట్ స్పాట్లు ఉన్నాయని రాఘవేంద్ర గారు చెప్పారు. ఇది ఒక హబ్ లాగా, ఒక ఫిలిం సిటీలు కావచ్చు, ఇవన్నీ కూడా ఉద్భవించినాయి సార్.
సార్ మన తెలంగాణ ఆంధ్రాలో ఎన్ని ప్లేస్ ఉన్నాయి సార్?
సహజ వనరులు ఉన్నాయి కదా అన్నారు.
ఏ ఎందుకు సార్ విదేశాలు?
గతంలో ఇంకో రాఘవేంద్ర గారు ఒక మాట చెప్పాడు, గతంలో చిల్డ్రన్ ఫెస్టివల్, ప్రపంచ చిల్డ్రన్ ఫెస్టివల్ చేసాం, మళ్ళా మెయిన్ ఫెస్టివల్ కూడా హైదరాబాద్ చేద్దాం, దాని ఆ ప్రయత్నంగా వెళ్దామని చెప్పి అన్నారు.
ఆదిలాబాద్ వెళ్ళండి, ఎన్ని ప్రదేశాలు. అవును
మరి ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా వెళ్తున్న హైదరాబాద్లో అంతే కదండి, ఆ విధంగా ముందుకు వెళ్ళాలి కదా.
అవును, వరల్డ్ క్లాస్ సిటీ హైదరాబాద్. అవును అవును.
ఇకపోతే యూనివర్సిటీ లెవెల్లో స్టూడియో సెటప్ చేయాలని నాగార్జున చెప్పాడు. తర్వాత వెంకటేష్ గారు చెప్పారు, హైదరాబాద్ వరల్డ్ సినిమా క్యాపిటల్ కావాలని కోరుకున్నారు. ఇవన్నీ కావాలంటే
మన సినిమా ప్రపంచానికి ఎదిగింది, దాంట్లో నో డౌట్.
ఈ
ఏదో కొన్ని మన యాజ మన వల్ల యాటిట్యూడ్ వల్ల ప్రాబ్లమ్స్ తప్ప
కొన్ని కొన్ని మనం మనం దాన్నే పెద్దదిగా భూతద్దం చేసుకొని ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోవాలంటే ఎవరు వెళ్ళిపోతారు సార్?
ఎవరు వెళ్ళిపోతారు సార్?
హైదరాబాద్ అందరినీ హక్కులు చేర్చుకునేది, మిమ్మల్ని నన్ను అందరినీ హక్కులు చేర్చుకునేది.
అవును అవును
నాలుగు వేల రూపాయలు ఉద్యోగం కాడి నుంచి నాలుగు లక్షలు ఉద్యోగం చేసేవాడు కూడా హ్యాపీగా ఉంటారు.
అవును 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 అవును.
అంటే ఎవడి పని వాడు చూసుకుంటాడు సార్. ఇక్కడ వెన్నుపోటు పడవటం ఉండదు. ఈ ప్రజలు తెలంగాణ పీపుల్ మంచి వాళ్ళు కాబట్టి ఇప్పుడు ఇక్కడికి వచ్చి వందల కోట్లు సంపాదించుకున్నా, వేల కోట్లు సంపాదించుకున్నా
కాకపోతే ఏంటంటే అడిగితే ఏమన్నా అడగాలంటే చిన్న సినిమాలకు కూడా అవకాశాలు కల్పించాలి, వాళ్ళకి కూడా థియేటర్లు ఇవ్వాలి, అందరి టాలెంట్లకి అవకాశాలు కల్పించాలి.
అది కూడా అది కూడా ఆ పాయింట్లో ఉన్నాయి సార్. ఈ సంధ్యా థియేటర్ని చాలా బాధించిందని మురళీమోహన్ లాంటి సీనియర్ నటులు చెప్పారు. తర్వాత ప్రమోషన్ విస్తృతంగా చేస్తున్నారు కాబట్టి ఈ పరిణామాలు జరుగుతున్నాయి అన్నారు. నేను చిన్నప్పటి నుంచి ఇండస్ట్రీ నుంచి చూస్తున్నాను, శ్యాంప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళ నాన్న మల్లెమాల ప్రొడక్షన్స్ తెలుసు, రెడ్డి గారు ఉన్నారని. తర్వాత బౌన్సర్లపై సీరియస్గా మీరు చెప్పినట్టున్నారు, అభిమానులు కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత సెలబ్రిటీస్ లేదన్నారు.
అవును.
డ్రగ్స్ క్యాంపెయిన్, మహిళా భద్రత పట్ల హీరోలు కావచ్చు హీరోయిన్లు కావచ్చు క్యాంపెయిన్ చేయాలన్నారు. దానికి ఫస్ట్ నడుం బిగించింది ఎవరు? చిరంజీవి గారు కదా.
చిరంజీవి గారు.
కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఫాలోఅప్ చేసుకోవాలి. తర్వాత ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా ఇండస్ట్రీ సహకరించాలి, తెలంగాణ అభివృద్ధికి మీరు కూడా పాటుపడాలన్నారు.
అవును.
తర్వాత దగ్గుపాటి సురేష్ కూడా రామానాయుడు స్టూడియోస్ నిర్మించాడు. ఆయన కూడా ప్రభుత్వం తమపై నమ్మకం ఉందని చెప్పేసి మేము కలిసి పనిచేద్దామని చెప్పి ఆయనే చెప్పాడు. తర్వాత నెట్ఫ్లిక్స్, అమెజాన్ సహా అన్ని ఏజెన్సీకి హైదరాబాద్ కేరాఫ్గా ఉన్నాయని చెప్పి చెప్పారు. సంధ్యా థియేటర్ విషయంలో ఆందోళన విషయం, ఈ ఎలక్షన్ రిజల్ట్ రాగానే ఇవన్నీ కూడా పరిణామాలు జరుగుతున్నాయి అన్నారు. ఇవన్నీ ఓవరాల్గా చూస్తే ఏంటంటే వన్ ఇయర్ దాకా ముఖ్యమంత్రి ఉన్నారనేది విచక్షణ మరిచిన కొంతమంది ఈ రోజున పేరు కూడా అవన్నీ సరే వాళ్ళ విఘ్నత వదిలేసేద్దాం.
పేరు కూడా గుర్తురాని కొంతమంది వదిలేద్దాం.
ఇప్పటికైనా ఒక సీఎం ఉంటాడు, సీఎంకి ఒక కంట్రోల్ రూమ్ ఒకటి ఉంటుంది, చాలా వరల్డ్ క్లాస్. అది కూడా నిర్మించింది గత ప్రభుత్వమే. ఏది అసెంబ్లీ నిర్మించిన, సెక్రటరేట్ నిర్మించిన, లేకపోతే ఈ కంట్రోల్ రూమ్ నిర్మించిన, కానీ అనుభవిస్తుంది ఎవరు? ఇక్కడ రేవంత్ రెడ్డి గారు, అంతేగా. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కట్టినట్టుంది.
రేవంత్ రెడ్డి కోసం కేసీఆర్ కట్టాడే ఏంది?
ఇప్పుడు కమాండ్ కంట్రోల్ రూమ్లో వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ ఉన్నాయి sir. World command control room, దానికి అందరినీ పిలిచారు. పదిహేను మంది నుంచి ఇరవై మంది దాకా దర్శకులు వచ్చారు, నిర్మాతలు పదిహేను మంది వచ్చారు, హీరోలు వచ్చారు పదిహేను మంది, మొత్తం ముప్పై తొమ్మిది మంది వచ్చారు. ఇండస్ట్రీ మొత్తం వచ్చింది.
అవును.
ఇప్పుడు మంచు విష్ణు గారు రాలేదు, కానీ ఆయన తరపున శివబాలాజీ మా అసోసియేషన్కి జనరల్ సెక్రటరీ ఆయన వచ్చాడు.
ఏ విష్ణు ఎందుకు రాలే? లేరా?
ఎందుకు రాలేదు అంటే వాళ్ళ తండ్రి గారు ఒకవైపు బెయిల్ కూడా ఇవ్వలేదు, ఆ పనుల మీద బిజీగా ఉండి ఉంటారేమో. ఆ మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరపున శివబాలాజీ వచ్చాడు.
ఓకే.
ఏదేమైనా కానీ ఇది సమస్య పోయింది కానీ మనం భావించాలా, ఎక్కడా తగ్గలేదు. ఇండస్ట్రీ పాలసీ, మీరు బాగున్నంత వరకు మేము బాగుంటాం, మీకు కావాల్సిన రాయితీలు ఏది కల్పించాల్సిన అవసరం వచ్చినప్పుడు కల్పిస్తాం.
నిజంగా కల్పించారు కూడా సార్, వాళ్ళు పోటు చేసుకున్నారు తప్ప కల్పించారు కూడా.
అంతే, చేతులా చేసుకోవడం తప్పితే సార్ వందల కోట్లు సంపాదించుకున్నారు ఒక సినిమా మీద, హీరోకి మూడు వందల కోట్ల లెవెల్లో వెళ్ళిపోయాం, ఎక్కడో మ్యాగజైన్లో వస్తున్నాం.
అవును అవును
ఈరోజు దేశవ్యాప్తంగా ఎదుగుతున్నప్పుడు మనం కూడా ఎంతో కొంత ఈ సమాజానికి ఇవ్వాలి కదా sir, to do something our society.
అవును అవును అవును.
కాబట్టి ఆ బాధ్యతని ముఖ్యమంత్రి గారు ఈరోజు తెలియజేశారు రెండున్నర గంటల్లో. ఎక్కడ కూడా విభేదాలు ఇంతటితో సమస్య పోవాలనే
ప్రభుత్వం గట్టిగా ఉండటం వల్లే, మళ్ళాంటి వాళ్ళం గట్టిగా ఉండటం వల్లే ఇరవై ఐదు లక్షల పరిహారం ఆ కుటుంబానికి రెండు కోట్లుగా మారింది.
రెండు కోట్లు వచ్చింది. ఇప్పుడు సార్ మొదట్లో మన మాట మనలో మన మాట కోటి రూపాయలు ఈరోజు ఇచ్చారన్నారు.
నిజంగా మనకి మనం ఈ విషయంలో
ఈ కోటి రూపాయలు ఏదో ఫస్ట్ రోజు ఇచ్చినట్టయితే ఈ పరిస్థితి ఉండేదా?
ఎంత బాగుండేది సార్.
పది నిమిషాలు చిరంజీవి గారు లాంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి సమస్యను పరిష్కరించాలంటే సమస్య సాల్వ్ అయిపోయింది, అయిపోయేది.
ఆయన దగ్గర పోతే కొన్ని సూచనలు చెప్పారంట. ఆ ఒక్కరోజు ట్వీట్ చేశాడు, తర్వాత మళ్ళా పాత బాటే.
సరే అదే అదే ఇవన్నీ కూడా స్వయంకృత అపరాధం వల్ల ఈ పరిస్థితులు. కాబట్టి ఎన్ని సిచ్యువేషన్స్ అన్ని ఓవర్కమ్ అయ్యి ఇండస్ట్రీకి మరి మరింత మంచి రోజులు రావాలని ఈ నూతన సంవత్సరంలో కూడా యుగోలు ఇవన్నీ పట్టించుకోకుండా ఎక్కడ మనం తగ్గాలో నేర్చుకుంటే ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందనేది మనం Manamtv తరపున మీరైనా నేనైనా చెప్పాల్సిన బాధ్యత మనం ఉంది.
ఖచ్చితంగా sir. Okay, thank you sir.
నమస్కారం.